అందరికీ నమస్కారం. ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. చికాకులు అనేటివి మనకు కలుగుతూ ఉంటాయి. అది దేనివల్ల మనకు తెలియదు. ఎటువంటి విషయంలోనైనా కానీ మనకు ఆలోచన సరిగ్గా ఉండదు, విచారం అనేది మనకు కలుగుతూ ఉంటుంది. మరి దేనివల్ల వస్తుంటాయి? వ్యవహారం వలన, బయట పని చేయడం వలన, ఇల్లు సరిగ్గా లేకపోవడం వలన, ఇంట్లో వాస్తు అనేది సరిగ్గా లేకపోవడం వలన కానీ చికాకులు అనేటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంటి గురించే వస్తే కనుక ఇంట్లో కనుక వాస్తు అనేది సరిగ్గా లేకపోతే ఏ మూల సరిగ్గా లేదు, ఎటువంటి ఫలితం కలుగుతుందా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. చికాకులు, బాధలు, ప్రేత బాధలు, పిశాచాలు, దయ్యాలు, పీడకలలు ఎక్కువగా గనక ఆ ఇంట్లో పడుతూ ఉంటే కనుక నైరుతి మూల అనేది తగ్గి ఉండటం వల్ల ఈ విధంగా మనకు కలుగుతుంది ఇటువంటి యొక్క చెడు ఫలితాలు. నైరుతి ఎక్కువ ఉన్నా కలుగుతుంది, నైరుతి మూల తక్కువ ఉన్నా కానీ మనకు ఇటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి కాబట్టి నైరుతి మూల అనేది ఇంట్లో చాలా బరువుగా ఉండాలి. ఏదైనా కానీ ఇనుప ర్యాకు కానీ, పెద్ద బీరువా కానీ, ఇనుప వస్తువు కానీ ఆ నైరుతి మూలలో మనం పెట్టుకున్నట్టయితే ఇటువంటి బాధల నుండి కూడా మనం తొలగింపజేసుకొని సుఖంగా ఉండవచ్చు. మరి కావున మీ ఇంట్లో నైరుతి మూల పెరిగితే కనుక ఎటువంటి ఇబ్బంది పడని అవసరం లేదు. ఆ ఇంట్లో బరువైనటువంటి ఇనుప వస్తువు ఒకటి పెట్టండి, ఎత్తైనటువంటి బీరువాను ఒకటి పెట్టండి. ఆ రోజు నుంచి ఆ ఇంట్లో నైరుతి మూల సరిగా ఉండి మీకు ఎటువంటి అపాయాలు లేకుండా, చెడు కలలు పడకుండా, భూతాది బాధలంటే గ్రహ బాధలు లేకుండా ఆ రోజు నుంచి మీరు సుఖంగా ఉండటం అనేది జరుగుతుంది.